నమస్తే అండి, నా పేరు శ్రీధర్ రెడ్డి, నల్గొండ డిస్టిక్ దేవరకొండ దగ్గర మూడుదండ్ల విలేజ్ అండి. నేను ఒక వన్ ఇయర్ నుంచి పిగ్ ఫార్మింగ్ స్టార్ట్ చేశాను. ఈ పిగ్ ఫార్మింగ్లో మనకి ఏంటంటే మనకు పని తక్కువ, లాభాలు ఎక్కువ అండి. అందువల్ల ఈ పిగ్ ఫార్మింగ్ స్టార్ట్ చేశాను. మన దగ్గర ఇప్పుడు నేను టూ యూనిట్స్ తోటి స్టార్ట్ చేశానండి. అవి టూ యూనిట్స్ అంటే ట్వంటీ ఫీమేల్స్, టూ మేల్స్ అండి. మన దగ్గర ఇప్పుడు వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ దాకా పిగ్లెట్స్ ఉన్నాయి. అన్ని అన్ని రేంజ్లో ఉన్నాయండి. మన దగ్గర బ్రీడర్స్ ఉన్నాయి, రెడీ టు క్రాస్ ఉన్నాయి, మళ్ళీ ఫార్టీ టు ఫిఫ్టీ కేజీఎస్ ఉన్నాయి, twenty twenty five kgs piglets ఉన్నాయి. ఈ రంగంలో చాలా బాగుంటుందండి. మన ప్రపంచ దేశాలలో పిగ్ మీట్ అనేది ఎక్కువ యూజ్ చేస్తున్నారు కాబట్టి నేను ఈ రంగంలోకి వచ్చానండి. నాది యాక్చువల్గా హోటల్ ఇండస్ట్రీ. నేను first start sheep farm start చేశాను. షీప్ ఫామ్ కూడా ఇప్పుడు రన్నింగ్ ఫోర్ ఇయర్స్ నుంచి రన్నింగ్లోనే ఉంది. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి పిగ్ ఫార్మింగ్ అనేది స్టార్ట్ చేశాను. పిగ్ ఫార్మింగ్లో లాభాలు బాగుంటున్నాయండి. ఖర్చు తక్కువ, ఖర్చు ఫిఫ్టీ పర్సెంట్ పోయినా మనకు ఫిఫ్టీ పర్సెంట్ నికర ఆదాయం ఉంటుంది. వర్క్ బర్డెన్ అనేది చాలా తక్కువ ఉంటుందండి. Morning one hour two hours, evening two hours work చేసుకుంటే సరిపోతుంది సార్. అందువల్ల మనం పిగ్ ఫార్మింగ్లోకి ఇంట్రెస్ట్ రావాలి. నేను చెప్పేది ఏంటంటే మీకు పిగ్ ఫార్మింగ్లో అవగాహన కావాలంటే మన దగ్గర ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా అరేంజ్ చేస్తున్నాము. మన దగ్గర రెడీ టు క్రాస్ బ్రీడర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎవరికి కావాలన్నా ready to cross breeders available ఉన్నాయి. ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా మేము అరేంజ్ చేస్తున్నాం సార్. పిగ్ వచ్చేసేసి మనకు six months six to seven మంత్స్లో eighty five to hundred kgs మనకు వెయిట్ వస్తుందండి. చాలా ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది. సెవెన్ మంత్స్ లోపు మనకు eighty five to hundred kgs వస్తుంది. పిగ్ ఫార్మింగ్లో ఇన్కమ్ అనేది మనకు వన్ ఇయర్ తర్వాత ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది సార్. వన్ ఇయర్ వరకు ఏంటంటే దానికి మనకు గర్భాశయం టైం అనేది three months three weeks three days ఉంటుంది. వన్ ఫోర్టీన్ డేస్ యావరేజ్గా ఫోర్ మంత్స్ వేసుకోండి. మనకు ఒక పిగ్లెట్ డెలివరీ అయిన తర్వాత పిగ్లెట్ మనకు హండ్రెడ్ కేజెస్ జనరేట్ కానికే సెవెన్ మంత్స్ అవుతుందండి. సెవెన్ ప్లస్ ఫోర్ లెవెన్ మనకు వన్ ఇయర్ తర్వాత ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది సార్. సెకండ్ మంత్ తర్వాత మనకు ఇయర్లీ పిగ్ అనేది ఇయర్లీ మనకు టూ డెలివరీస్ ఉంటాయండి. మనకు తర్వాత వన్ ఇయర్కి ఫస్ట్ ఇన్కమ్ మాత్రం వన్ ఇయర్ తర్వాత స్టార్ట్ అవుతుంది. తర్వాత మనకు సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్కి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. యూనిట్స్ అంటే ట్వంటీ ఫీమేల్స్ టూ మేల్స్ అండి. దాంతో స్టార్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. షెడ్ కన్స్ట్రక్షన్ కూడా మన అవసరాలను బట్టి దానికి ఎలివేటెడ్ అవసరం లేదండి, మామూలుగా వేసుకోవచ్చు. దానికి నీడ, వెలుతురు, గాలి వచ్చేటట్టు ఉంటే చూసుకొని చేసుకుంటే సరిపోతుంది. మార్కెటింగ్ చాలా బాగుందండి. నార్త్ ఈస్ట్ స్టేట్లలో నాగాల్యాండ్, అస్సాం, మిజోరంలో చాలా బాగుంది. మనకు సౌత్లో కూడా మనకు బెంగళూరు, చెన్నై, తమిళనాడు మార్కెట్ చాలా బాగుందండి. మనకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే మీట్ కన్జంప్షన్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి మార్కెటింగ్ సమస్య అనేది ఎలాంటిది లేదండి. ఇది మనకు మార్కెటింగ్ లైవ్ వెయిట్ వచ్చేసేసి ఇప్పుడు మార్కెట్లో వన్ ఎయిటీ ఫైవ్ నుంచి టూ హండ్రెడ్ వరకు నడుస్తుంది సార్. ఇది హెచ్చు తక్కువలు ఒక పది రూపాయలు అటు ఇటు మనకు మార్కెట్ అనేది ఉంటుంది సార్. ఇలాంటి దానికి ఎలాంటి మనం టెన్షన్ తీసుకునే అవసరం లేదు. మినిమం మనకు యావరేజ్గా వన్ సెవెంటీ ఫైవ్ నుంచి వన్ ఎయిటీ ఫైవ్ వరకు అయితే మనకు నడుస్తుందండి లైవ్ వెయిట్. అవసరం లేదండి. మన దగ్గరికే మన దగ్గర ఎనిమల్స్ ఉన్నాయంటే మన దగ్గరికే మన దగ్గరికే ట్రేడర్స్ వస్తారండి.
మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. మన దగ్గరికే ట్రేడర్స్ వస్తారు, మనం ఎక్కడికి ట్రాన్స్పోర్ట్ చేయని అవసరం లేదు, మన దగ్గరికే ట్రేడర్స్ వస్తారండి.
ఇక్కడే లైవ్ వెయిట్ ఇక్కడే
ఇక్కడే మనకు లైవ్ వెయిట్ ఇచ్చేసేసి మనకు క్యాష్ అండ్ క్యారీ బిజినెస్ అండి. పిగ్ ఫార్మింగ్లో మనం ఎలాంటి క్రెడిట్ ఇవ్వని అవసరం లేదు. క్యాష్ అండ్ క్యారీ, మన మాల్ మనకు ఎంత ఉందో వెయిట్ వాళ్ళు తీసేసుకొని మనకు అమౌంట్ పే చేసి మాల్ తీసుకెళ్తారండి. మనకు రెండు యూనిట్లతో స్టార్టింగ్ అయితే మనకు యానిమల్స్కి వచ్చేసేసి టెన్ ల్యాక్స్ నైన్ ల్యాక్స్ అవుతుందండి. మనకు షెడ్ కాస్ట్ వచ్చేసి టెన్ ల్యాక్స్ అవుతుంది. మనకు దానా కాస్ట్ వచ్చేసి ఫైవ్ టు సెవెన్ ల్యాక్స్ అవుతుందండి. మనం ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ తోటి ఇనిషియల్ స్టార్ట్ తోటి స్టార్ట్ చేస్తే ఒక వన్ ఇయర్ తర్వాత మనకు అన్ని ఖర్చులు పోను, మన దానా ఖర్చులు పోను, బ్రీడర్ ఖర్చు కాకుండా షెడ్ అనేది అది ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ అయి ఉంటుంది. మనకు దానా ఖర్చు పోను ఒక టెన్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్ మనం ఎర్న్ చేయొచ్చండి. మనకు పిగ్ ఫార్మింగ్లో పర్మిషన్స్ ఉంటాయి సార్. గ్రామ పంచాయతీ సెక్రటరీ తరఫు నుంచి నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది సార్. అలా మనం మెయింటైన్ చేసుకుంటే మన గ్రామ పంచాయతీ పర్మిషన్ ఉంటుంది. ఇంకా ఎలాంటి పర్మిషన్స్ అవసరం లేదు సార్. గ్రామ పంచాయతీ పర్మిషన్ ఒకటి తీసుకుంటే సరిపోతుంది. మనకి ఇంకా మన తెలుగు రాష్ట్రాలలో ఇంకా అవగాహన లేదండి. ఇంకా పబ్లిక్లో ఇంకా రైతులలో అవేర్నెస్ రాలేదు. అవేర్నెస్ రావాలనే ఇప్పుడు ఇప్పుడు కొత్త కొత్తగా కొత్త ఫార్మర్స్, నాలాంటి ఫార్మర్స్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఇంకా కొత్త ఫార్మర్స్ కానీ కొత్త యువకులు కానీ ముందుకొచ్చి ఈ రంగంలో ముందుకొస్తే చాలా బెనిఫిట్ అవుతుందని నా ఒపీనియన్ అండి.
అంటే
డైరీ ఫార్మింగ్ అనేది వర్క్ ఎక్కువ ఉంటుంది సార్, వర్క్ లోడ్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు రేట్స్ కూడా చాలా తక్కువైనాయి అంటున్నారు. ఈ పిగ్ ఫార్మింగ్లో అనేది వర్క్ లోడ్ అనేది చాలా తక్కువ ఉంటుంది సార్. మనకి ఇన్కమ్ అనేది బాగుంటుంది. అందుకనే నేను ఈ రంగంలోనికి రావడానికి ఇష్టపడ్డాను. అదొకటి. ఇలా ఈ రంగంలో ఎలాంటి డిసీజెస్ అనేది చాలా తక్కువ ఉంటాయి, మనకు మొటాలిటీ అనేది చాలా తక్కువ ఉంటుంది. అందుకనే నేను ఈ రంగంలోకి వచ్చానండి.
కొత్తగా ఈ రంగంలోకి రావాలనుకునే వారికి ఏం చెప్పదలుచుకున్నారు సార్?
నేను ఈ రంగంలోకి రావాలనుకున్న వాళ్ళకి ఒక ఓపిక ఓపిక ఉండాలి. వన్ ఇయర్ వరకు మనం ఓపిక పట్టే స్తోమత మన దగ్గర ఉంటే ఆటోమేటిక్ అవే మనకు లాభాలను తెచ్చిపెడతాయి అనేది నేను చెప్తున్నానండి. వర్క్ తక్కువ, ఆదాయం ఎక్కువ అని చెప్తున్నానండి. సీక్రెట్ సీక్రెట్ బిజినెస్ ఏం లేదు సార్. ఇది ఫార్మర్స్, ఒక ఫార్మర్ ఫార్మర్ మన ఏపీ తెలంగాణలో మన ఫార్మర్స్ డెవలప్ అయితే మనమే ఒక యూనిటీ అవుతాము, మనమే ఒక మార్కెట్ క్రియేట్ చేసుకుంటాము, మనదే ఒక మార్కెట్ ఉంటుంది. మనం ఇందులో సీక్రెట్ విషయం ఏం లేదు. ఎలాంటి ఎవరైనా సరే మన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ అయితే వాళ్ళకి అవగాహన సదస్సు అనేది కూడా నేను అన్నీ ఏర్పాటు చేస్తానండి. ఇక్కడ మనకు ఒక టూ డేస్ మీరు నన్ను కాంటాక్ట్ అయితే వాళ్ళకి ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా మనం అరేంజ్ చేస్తామండి.
ఎలా ఉంటుంది ట్రైనింగ్ ప్రోగ్రామ్ సార్?
ట్రైనింగ్ ప్రోగ్రామ్ అంటే దీని గురించి అంత అవగాహన అండి. అసలు ఒక పంది అనేది మనకు రెడీ టు క్రాస్ కా నుంచి డెలివరీ అయిన దగ్గర, డెలివరీ నుంచి మళ్ళీ హండ్రెడ్ కేజెస్ అయిన దగ్గర దాని ప్రోగ్రామ్ మొత్తం వివరిస్తామండి. దానికి మెడికేషన్ ఏంది, దానికి క్లీనింగ్ ఏంది, దానికి దానా ఏంది, దానికి మార్కెటింగ్ ఏంది, దానికి ఎలాంటి షెడ్ కావాలా, దానికి ఎలాంటి అవసరాలు చేకూర్చాలా, వాటర్ సోర్సెస్ ఏ విధంగా పెట్టాలా, ఇవన్నీ దాని మీద అవగాహన అంతా మనము వాళ్ళకు ఎక్స్ప్లెయిన్. పిగ్ అనేది మనం మెడికల్ వాల్యూస్ కూడా చాలా ఉన్నాయండి. ఇప్పుడు నవ్వే డేస్ మనకు దాని గుండె వాల్వ్ తీసేసి మన మనుషులకు కూడా వాల్వ్, పిగ్ వాల్వ్ అనేది సెట్ చేస్తున్నారు సార్. ఈ మెడికల్ కూడా దీనికి చాలా వాల్యూస్ ఉన్నాయి. మీట్ ఒకటి, మెడికల్ వాల్యూస్ ఒకటి, ఈ రెండు చాలా ఉన్నాయి సార్.
అంటే ఇన్కమ్ మీట్ ద్వారానే జనరేట్ చేయొచ్చు.
మీట్ మీట్ ద్వారా ఒకటి, బ్రీడర్స్ ఒకటి, పిగ్లెట్ ఒకటి. మనం మార్కెటింగ్ అనేది మూడు రకాలుగా జనరేట్ చేసుకోవచ్చు సార్. ఇప్పుడు పాలు మర్చిపోయిన పిల్లల్ని అమ్ముకోవచ్చు, రెడీ టు క్రాస్ బ్రీడర్స్ అమ్ముకోవచ్చు, ర- తర్వాత మీట్ అమ్ముకోవచ్చు. ఈ పిగ్ అనేది మనకు టూ వెరైటీస్, ఒక మీట్కు ఉపయోగపడుతుంది, మెడికల్ వాల్యూస్ వాల్యూస్ కూడా చాలా ఉన్నాయండి. రీసెర్చ్ సెంటర్లో చాలా రీసెర్చ్ చేస్తున్నారు. దీని వాలువు కూడా, గుండెలో ఉన్న వాలువు కూడా మనిషికి అమరుస్తున్నారు సార్. అందుకనే దీనికి ఇంత డిమాండ్ అనేది ఉంది సార్. ఇప్పుడు నా అడ్రస్ వచ్చేసేసి, నా పేరు శ్రీధర్ రెడ్డి అండి. మాది నల్గొండ డిస్టిక్, దేవరకొండ దగ్గర మూడుదండ్ల విలేజ్. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసేసి nine six four two four zero four eight double four అండి.
Thank you.
Okay, thank you.